లేడండి తర్వాత కొంచెం వైద్యం నిమిత్తం కూడా వెళ్ళినట్టుగా చెప్తున్నారు వ్యాపారం వైద్యం రెండింటి మీద వెళ్ళారు ఆయన ఆయన అతి అతి అతిభేద అతిభేద ముఖ్యమంత్రి నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు గంటకి పన్నెండు లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్లో మరి అది ప్రభుత్వం ఖర్చో సొంత ఖర్చో మనకు తర్వాత బిల్స్ వస్తాయి కానీ తెలీదు మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలేమనుకుంటారు అనుకుంటారు అసలు ప్రజలను ఆయనేమనుకుంటున్నాడు అనేది అర్థం కా అంటే పలానాది ప్రాబ్లము అని మనం అనుకుంటే అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది కానీ ఆయన బొమ్మలు వేసుకునే విధానం అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం ఇటువంటి బర్త్ సర్టిఫికెట్ల మీద కూడా ఆయన ఫోటోలు వేసుకుంటాం ఇంకా ఏంటి మన ఈ పొలం సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం ఇవన్నీ చూస్తే దానికి మెడికల్ ఇక్కడ డాక్టర్లు కూడా ఉండుంటారు కొంతమంది మెడికల్ డైరెక్టరీలో దాన్ని నార్సిసిజం అని అదొక మానసిక వ్యాధిగా పేర్కొంటారు ఆయనకి ఆ వ్యాధి ఉందని అందరూ భావిస్తున్నారు కాబట్టి బహుశా ఆ వ్యాధి చికిత్సకు కూడా వెళ్తే వెళ్ళుండొచ్చు వెళితే వెళ్ళుండొచ్చు నార్సిసిజం ఎన్ఏఆర్ఎస్సిఐఎస్ఎస్ఐఎస్ఎం నార్సిసిజం తనను తాను అమితముగా వాడిని నార్సిజం అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నాడని చెప్పి చెప్తారు అది ఒక అంశాషన్ అనమాట అతని మొహం తప్పితే మొహం చూడలేడు సో అలాగా మీకు ఇది ఇంతకక్కల మీరు జస్ట్ టెలిఫోన్ తీసి నార్సిసిజం అని కొట్టండి అది ఎందుకు వచ్చింది అంటే సమ్టైమ్ పద్నాలుగో సెంచరీలోనే ఎప్పుడో ఒక అతను ఒక ప్రిన్స్ అతను మొహం అతను అంటే అప్పటికి ఇంకా అద్దాలు కూడా వచ్చిన మిర్రర్ కూడా రాక ముందు రోజుల్లో అనుకుంటా నీళ్ళల్లో తన ప్రతిబింబాన్ని తరచూ చూసుకుని చూసుకుని మురిచి మురిసిపోయేవాడట అతను ఆ ప్రాసెస్లో సడన్గా నీళ్ళల్లో పడి చనిపోయాడు ఆ తర్వాత ఆ తనను తాను చూసుకొని ఆనందించే ఆ రుగ్మతకి నార్సిసిజం అని అతని పేరు కూడా అసలు ఆ పే దానికి దగ్గరగా ఉంటుంది అలాగా అప్పుడు మావోగారిజంకి మావోయిజం అని ఎలా పెట్టారో అతనుకున్న ఆ వ్యాధికి నార్సిసిజం అని పెట్టడం జరిగింది సో దాని నిమిత్తం కూడా కొందరు అంటున్నారు అది అది నిజం కావచ్చేమో అని ఈ బొమ్మలు చూస్తే నాకు అనిపిస్తుంది ఎందుకంటే ఎవరు కూడా మన డాక్యుమెంట్ మీద ఉంటే మన బొమ్మ ఉండాలి లేదంటే గవర్నమెంట్ ఎంబలం ఉండాలి తప్ప ఇవాళ ఉండి రేపు పోయి కూడా బొమ్మ వేసుకుంటాం అనేది అది ఎక్స్ట్రీమ్ అనమాట అది పెరవర్షన్కి అది పీక్ సో కాబట్టి మీరు అడిగారు కదా అదే ఉండొచ్చు అని అనుకుంటున్నాను అది వారి వారి నక్షత్రాన్ని బట్టి ఫిక్స్ చేసుకుంటారండి జనరల్గా తొమ్మిదవ తారీఖు మంచి రోజు చాలామంది అంటున్నారు అంకెగా కూడా తొమ్మిది అనేది మంచి అంక మరి చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన విద్వాంసులు ఏం చెప్పారో ఇంకా నాకైతే తెలీదు బట్ డెఫినెట్గా ఎందుకంటే ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలకి నాలుగో తారీఖు రిలీఫ్ వచ్చినా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే అదొక కంఫర్ట్ కాబట్టి ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలు అంత తొందరగా ఊపిరి తీసుకుంటారు కారణం మీరు అందరూ ఏమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నా నాకు ఎస్ నేను ఎంపీగా ఎంపీగా వెళ్ళాలనుకున్నా మరి అదృష్టం దురదృష్టం మరి టైం చెప్తుంది మరి భగవంతుడు నాకు ఎమ్మెల్యే రాశాడు నేను ఎంపీ కావాలనుకున్నా మెజారిటీ అంటే బ్లాక్ బస్టర్ బాగా మెజారిటీ కొట్టు కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైసీపీ వైసీపీ ఫండ్ చేసి ఒక తెలుగుదేశంలో రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వారిని అది వశపరుచుకున్నావు లాభరచుకున్నావు లేకపోతే ఈయన వెళ్ళిపోయాడు వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఆయన పోటీగా పెట్టి చాలా ఓట్లు చేల్చాలి అనుకున్నారు కానీ కొద్దిపాటి ఓట్లు అయితే ఆయన చేల్చగలిగాడు ఎందుకంటే ఆర్థిక సాయం చాలా అతిగా అందించాడు కాబట్టి ఏదో గుడ్లో మెల్ల కొంత మెజారిటీ తగ్గవచ్చు ఏదైనా ముప్పై వేలు పైనే మెజారిటీ ఉంటుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ సిటిజన్ వాయిస్ అండ్ లైక్ అండ్ షేర్ ప్లీజ్